Hi, welcome back to my channel Anitha volgs. Holidays వెళ్ళడానికి ముందు వీడియో ఇది. లగేజ్ బ్యాగ్స్ అన్నీ మంచం కింద పెట్టేసామన్నమాట. మేము ఉండే క్వార్టర్స్ కొంచెం చిన్నగా ఉంటాయి కాబట్టి స్పేస్ ఎక్కువ లేదు. అన్నీ తీసి తుడిచి దానిలో ఇంకా రెడీ చేస్తున్నాము బ్యాగ్స్ అంతా. ఇంకా మేము కిచెన్లో కూడా ఏంటంటే వంట అవంతా చేసుకుంటాం కాబట్టి మొత్తం అంతా ప్రిపేర్ అయిన తర్వాత క్లీన్ చేసుకుందాం అనేసి అలా ఉండే. అయిపోయిన తర్వాత మొత్తం ఇలా కిచెన్ క్లీన్ చేసేసి లోపల అన్ని సామాన్లు పెట్టేసి ఇంకా మేము తీసుకెళ్ళే బ్యాగ్స్ అన్నీ బయట పెట్టేసి ఇంకా వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయామన్నమాట. మా పిల్లలు చూడండి ఎట్లా రెడీ అయినారో. మా ఆయన మళ్ళీ ఒకసారి ఇంట్లోకి వచ్చి చెక్ చేస్తున్నాడు ఏమైనా మర్చిపోయామా ఏంటి అనేసి. అంత అయిపోయిన తర్వాత మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ ఆర్మీ వెహికల్ అయితే తీసుకొని వచ్చారు. ఇంకా మేము అక్కడి నుంచి బయలుదేరాము. నేను వచ్చే ముందు కూడా మా ఫ్రెండ్ కలిసింది, వాళ్ళకి పోస్టింగ్ వచ్చింది వేరే దగ్గరికి, వాళ్ళు వెళ్తున్నారు. ఇంకా మళ్ళీ మేము ఎప్పుడు కలుస్తామో ఏంటి అనేసి కొంచెంసేపు తనతో మాట్లాడి తర్వాత బయలుదేరినాం. ఇంకా మేమైతే జోధ్పూర్లో ఉంటున్నాం కాబట్టి జోధ్పూర్ నుంచి జైపూర్ వెళ్ళి జైపూర్ నుంచి హైదరాబాద్కి ట్రైన్ ఉంటుంది. మేము ఇక్కడైతే బయలుదేరినాం, కానీ జైపూర్ నుంచి హైదరాబాద్ వెళ్ళే ట్రైన్ మాత్రం వెయిటింగ్ లిస్ట్ 2%కి వచ్చి అయితే ఆగిపోయింది, అంటే క్యాన్సిల్ అయినట్టు. ఇంకా మేము ఇక్కడ ట్రైన్ ఎక్కిన తర్వాత అలా తెలిసేసరికి సరే ఏం చేద్దాం అక్కడికి వెళ్ళినాక చూద్దాం అన్నట్టుగా ఇంకా అలానే వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత ఇంకా ఆ రోజు ట్రైన్ అయితే అప్పటికప్పుడు మనకి బుక్ అవ్వవు కదా, నెక్స్ట్ డేకి అయితే అట్లా బుక్ అవుతుంది. సో ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మేము ఇంకొక రూమ్ తీసుకొని అక్కడే స్టే చేసి నెక్స్ట్ డే మధ్యాహ్నం అలా మళ్ళీ ట్రైన్ బుక్ చేసుకున్నాం కదా, దానికైతే బయలుదేరుతాము. మామూలుగా అయితే 2 డేస్లో అయిపోతుంది కదా ఈ ప్రయాణం ఇదంతా. అయితే ఇట్లా క్యాన్సిల్ అవ్వడము, మేము అక్కడ స్టే చేయడం, అట్లా మేము 2 రోజులు వెళ్ళేది కాస్త 4 రోజులు అయింది. ఇంకా చూడండి ట్రైన్లో 2 రోజులు జర్నీ చేయాలంటేనే ఎంత కష్టంగా ఉంటుంది కదా. అట్లాంటిది మేము ఒక రోజు అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి మళ్ళీ అక్కడ వేరే రూమ్ తీసుకొని అక్కడ ఒక రోజు నైట్ మొత్తం ఉండి మళ్ళీ నెక్స్ట్ డే ట్రైన్ బుక్ చేసుకోవడం, ఇదంతా చాలా రిస్క్. కానీ ఇంకేం చేస్తాం, వెళ్ళాలని డిసైడ్ అయిపోయిన తర్వాత ఇంకా వెళ్ళాల్సిందే, మళ్ళీ వెనక్కి అయితే వెళ్ళలేం కదా, హాలిడేస్ కూడా వచ్చేసినాయి కాబట్టి. ఇంకా అలా మేము 2 డేస్కి అయితే ఫుడ్ అదంతా ప్రిపేర్ చేసుకొని వెళ్ళినాం కదా ఇంటి దగ్గర, చపాతీ పులిహోర ఇదంతా. ఇంకా 2 డేస్ ట్రైన్లో ఫుడ్ అండి బాబా అసలు మనం తినలేము, అలాంటి ఫుడ్ ఉంటుంది. బయట దొరికే ఫుడ్ కూడా తినలేము. ఇక్కడ నార్త్ సైడ్ అంతా చప్ప చప్పగా అలా తింటారు, అసలు మనకి అది అస్సలు నచ్చదు. ఇంకా మరి ఏం చేస్తాం, అలానే ఇడ్లీ కూడా ఒక దగ్గర ఆగినప్పుడు తీసుకున్నా, కానీ అస్సలు మా పిల్లలైతే నోట్లో పెట్టుకోలేదు అది అస్సలు.
అంత బాగుండదు. అంటే వాళ్ళకి నచ్చుతాయేమో కానీ మనకు అది పడదు అసలు ఆ ఫుడ్. ఇంకా అలానే ఏం చేస్తాం, ఆ 2 డేస్ అయితే పిల్లలకి బిస్కెట్లు, కురుకురేలు ఇవే తినిపించాం కానీ ఫుడ్ అసలు తిన్నే తినలేదు. ఇంకా మేము అంతే అవి అంటే నార్మల్గా బిస్కెట్లు ఇవన్నీ తీసుకొని వెళ్ళినాం కానీ మేము అనుకోలేదు కదా 4 రోజులు అవుతుంది ఇదంతా అనేసి. సో కొంచెం ఫుడ్కి అయితే ఇబ్బంది పడినాము. ఇంకా తర్వాత ఏసీ ట్రైన్ కూడా కాదు కదా మేము స్లీపర్ అయితే బుక్ అయింది. తర్వాత నెక్స్ట్ డే వెళ్ళేదైతే ఇంకా మామూలుగా లేదన్నమాట ఆ ట్రైను, అంత గలీజ్గా ఉంది. వద్దురా బాబు ఈ 2 డేస్ ఎంత తొందరగా గడుస్తాయా అని ఎదురు చూసినాము, అట్లా ఉంది ఆ ట్రైన్ అనమాట. ఇంకా మరి తప్పలేదు, ఇంకా వెళ్ళిన తర్వాత ఇంకా ఎలా ఉన్నా సరే వెళ్ళాల్సిందే. మనకి అప్పటికప్పుడు ట్రైన్స్ అంటే అసలు బుక్కే అవ్వవు. అలా మా జర్నీ గడిచిందనమాట. ఇంకోసారి బుద్ధుంటే అప్పటికప్పుడు ట్రైన్స్ బుక్ చేసుకొని వెళ్ళము, కన్ఫర్మ్ అవ్వంది ఇంట్లోంచి కదలకూడదని నేనైతే డిసైడ్ అయినా. మామూలుగా అయితే ప్రతిసారి హాలిడేస్ వెళ్ళే ముందు 1 మంత్ ముందో 1.5 ముందో 1.5 మంత్ ముందు అలా బుక్ చేసుకునే వాళ్ళమి. అయితే ఈసారి ఏమైందంటే ఆపరేషన్ సింధూరు ఇది జరుగుతున్నప్పుడైతే హాలిడేస్ వెళ్ళిన వాళ్ళని కూడా రిటర్న్ పిలిచినారు మా పక్కన క్వార్టర్స్ వాళ్ళని. సో ఇంకా మనకి ఇక్కడ హాలిడేస్ ఇస్తారు అప్పుడు మా హాలిడేస్ ఉన్నాయి ఈ ఇయర్ మొత్తంలో ఇంకా 45 డేస్ అలాగా. ఈ ఇయర్లో వెళ్తాం కానీ ఎప్పుడు వెళ్తామో తెలియదు, అలా ఉంటుందన్నమాట హాలిడేస్. ఇంకా అప్పటికప్పుడు వెళ్దామని హాలిడేస్ వచ్చేసినాయి, వెళ్దాం అనుకున్నప్పుడు బుక్ చేసినాము, అది అవ్వలేదు. అది కూడా మేము ట్రైన్ ఎక్కాక ఛార్జీకి వచ్చింది. ఇంకా ఎవరికైనా అంతే అనుకోండి, రేపు వెళ్తాము అనంగా ఈరోజు 11కి అలా తెలుస్తుంది. సో మేము అందులో డైరెక్ట్ ట్రైన్ కాదు, మేము ఇక్కడ జోధ్పూర్ నుంచి జైపూర్ వెళ్ళి జైపూర్ నుంచి హైదరాబాద్ కాబట్టి ముందు జైపూర్కి అయితే వెళ్దాం, అక్కడ కన్ఫర్మ్ అవుతుందిలే ఎట్లయినా సరే అన్నట్టుగా వెళ్ళాం కాబట్టి మేము పప్పులో కాలేసినాం అనమాట. అట్లా అసలు చేయకూడదు. ఇంకా అయిపోయిందిలేండి, ఏం చేస్తాము. ఇంకా అలా జర్నీ చేసుకుంటూ ఆ ఫుడ్ తినలేక వద్దులే మా కష్టాలు మామూలుగా లేవు ట్రైన్లో, ఇంకోసారి ఈ జన్మలో ఈ ట్రైన్ జర్నీ చేయొద్దు అనిపిస్తుంది. కానీ ఈ ఫీల్డ్లో ఉన్నాక ఇంకా ఈ ట్రైన్ జర్నీ ఇవన్నీ కామన్ అసలు. ఇంకా ఎప్పుడు ట్రైన్ జర్నీ చేయాల్సిందే, దానికి అలవాటు పడాల్సిందే మనం. ఇంకా మనం ఒక్కరమైతే పర్లేదు, ఎలా అయినా వెళ్ళవచ్చు. కానీ పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం సేఫ్టీగా ముందు బుక్ చేసుకొని కన్ఫర్మా లేదా ఏంటని తెలుసుకొని వెళ్ళడం బెటరు. ఈ జర్నీ వల్ల నేను అదే తెలుసుకున్నాను అనమాట. తొందరపడి సరే వెళ్తున్నాం వెళ్తున్నాం అన్న హ్యాపీలో వచ్చేసినాము మేము. ఇంకా హ్యాపీ కాస్త ఇంకా ఇలా అయిందనమాట 4 డేస్.
అలా మా 2 డేస్ జర్నీ సాగిన తర్వాత మేము సికింద్రాబాద్లో అయితే దిగినాం అనమాట. సికింద్రాబాద్లో మా స్టేషన్ వచ్చింది. అయితే మేము అక్కడి నుంచి మళ్ళీ కాచిగూడ వెళ్ళాలి. కాచిగూడలో ఉంటుంది. మేము కర్నూలు వెళ్తాం కదా, కర్నూలు ట్రైన్స్ అవన్నీ. మళ్ళీ అక్కడి నుంచి అక్కడికి జర్నీ, అక్కడి నుంచి మళ్ళీ కాచిగూడ నుంచి కర్నూలు జర్నీ. బాబోయ్, జర్నీల మీద విరక్తి వచ్చింది ఈసారి ట్రైన్ జర్నీ వల్ల. మేము ఎప్పుడు ఇలా జరగలేదు. ఒక్కసారిగా ఇలా అయిపోయేసరికి ఇంకా అలా మనం వచ్చినా అలా 30 డేస్ గడిచిన తర్వాత మళ్ళీ ట్రైన్ జర్నీ చేయాలి. అదే భయమేస్తుంది నాకు, మళ్ళీ ఏమవుతుందో మళ్ళీ ఏమవుతుందో, కన్ఫర్మ్ అవ్వకపోతే అసలు వెళ్ళొద్దు ఇక్కడ నుంచి అనేలాగా నేను డిసైడ్ అయినా అనమాట. మళ్ళీ వెళ్ళడానికైతే మేము ముందే బుక్ చేసుకున్నాంలే, ఇక్కడికి రావడానికి ముందే వెళ్ళడానికి కూడా బుక్ చేసుకొని వస్తాము ప్రతి హాలిడేస్కి వచ్చినప్పుడు. సో వెళ్ళడానికి ఏం ప్రాబ్లం ఉండదు. ఈసారి ఏంటంటే మేము సడన్గా అలా వచ్చేసరికి మాకు సీట్ కన్ఫర్మ్ అవ్వకపోవడము, అది క్యాన్సిల్ అవ్వడము అలా జరిగింది. ప్రతిసారి ఇలా జరగదులేండి, కానీ జరిగినప్పుడు మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. పిల్లలతో ఉంటాం కాబట్టి మన ఒక్కరం అనుకో కొంచెం టైం స్పెండ్ చేయొచ్చు, కానీ పిల్లలతో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి కదా. దిగుతుంటారు, ఎక్కుతుంటారు, అంటే ఆడుకుంటుంటారు. కొంచెం ఏసీ ట్రైన్ అట్లా అయితే మంచిగా వాళ్ళు ఆడుకున్నా తిరిగినా కొంచెం మంచిగా ఉంటుంది అనమాట. ఇక్కడ ఇంకా క్లైమేట్ చేంజ్ అయిపోయింది అనమాట. రాజస్థాన్లో ఉండి ఎండలకి తట్టుకోలేకపోయినాం, ఎప్పుడు వెళ్తాం రా బాబు మన ఊరికి అనిపించింది. మన క్లైమేట్ అయితే ఇక్కడ వచ్చేసింది చూడండి. అసలు ఈ క్లైమేట్ చూసినప్పుడే ఇది కదా మన ఊరు, ఇది కదా ప్రశాంతతగా ఉండడము అనే ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. ఎంతైనా 6 మంత్స్కి ఒకసారి, 8 మంత్స్కి అలా వస్తున్నప్పుడు మన ఊరి మీద ప్రేమ ఎలా ఉంటుంది అసలు, ఆ హ్యాపీనెస్ వేరే లెవెల్ ఉంటుంది అనమాట. ఊరికి వెళ్తున్నాము, అమ్మ నాన్నని చూస్తున్నాము, ఫ్రెండ్స్ని కలుస్తాము, ఆ హ్యాపీనెస్ వేరు. అందరికీ అలాగే ఉంటుంది జర్నీలు చేసి దూరంగా జాబ్ చేసే వాళ్ళందరికీను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Do subscribe my